ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రి కాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా అను నేను పరిశుద్ధుడను, మీరు నా వారై ఉండునట్లు అన్యజనులలో నుండి మిమ్మను వేరుపరిచితిని. లేవియా కాండం ఇరవదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరచాలని మరియు అన్యుల నుండి వేరు చేయాలని మీ పట్ల ప్రభు కోరుకొనుచున్నాడు. కారణం, నశించిపోయే మానవాళి పట్ల దేవుని ప్రేమ. ఆయనను తన కుమారుడైన యేసును ఈ లోకానికి పంపబడుటకు బలవంతము చేయబడినది. కాబట్టి ప్రియులారా, ఆయనకు మన పట్ల తనకున్న ప్రేమను బట్టి ఏమి చేశాడో చూడండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము ఈ లోకములో నశించిపోకూడదని దేవుడు తన ఏకైక కుమారుని మన నిమిత్తము ఈ లోకానికి పంపించాడు. ఒక గొప్ప ప్రేమ మనపై ఎలా వ్యక్తమవుతుందో చూడండి. దేవుని ప్రేమ చాలా విలువైనది మరియు అద్భుతమైనది. ఆయన ప్రేమ నుండి మనము దూరముగా వెళ్ళినను ఆయన మనలను తిరిగి తన వైపునకు ఆకర్షించుకుంటాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలలో ఒక భక్తుడు దేవుని ప్రేమ నుండి దూరముగా వెళ్ళినప్పుడు, నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును, నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును అని కీర్తనాకారుడైన దావీదు తెలియజేసినప్పుడు, దావీదు పట్ల దేవునికి ఉన్న ప్రేమ నిమిత్తము అతనిని ఆయన యొద్దకు మరలా ఆకర్షించుకున్నాడు. ప్రియులారా, ఈరోజు మీకోసం యేసు క్రీస్తు ప్రభు తన విలువైన రక్తాన్ని చిందించాడు. మిమ్మల్ని ఆయన నుండి అపవాది చేతికి అప్పగించడం ఆయన అనుమతించడు. ఒక మహాసముద్రము లాంటి ఆయన ప్రేమ మీ వైపునకు ఆకర్షించబడుతుంది. అందుకే ఆయన ఇలా అంటున్నాడు, యెహోవా అను నేను పరిశుద్ధుడను, మీరు నా వారయుండునట్లు అన్యజనులలో నుండి మిమ్మను వేరుపరిచితిని అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈరోజు కూడా దేవుడు మిమ్మల్ని రక్షించడానికి మరియు ఆశీర్వదించడానికి మీ ప్రక్కన నిలబడి ఉన్నాడు. ఆయనను మీ జీవితంలోనికి ఆహ్వానించండి. ఈ లోకములో ఉన్న వారందరి ప్రేమ కంటే ఆయన ప్రేమ మధురమైనది మరియు అద్భుతమైనది. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్నేర్పరచుకొనెను అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనములై ఉన్నారు. యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు విలువైన వారిగా మిమ్మల్ని ఏర్పరచుకుని ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీరు దేవుని వారై ఉండాలంటే మీరు దేవుని ప్రేమకు లోబడి మిమ్మల్ని ఆయనకు సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా అన్యజనుల నుండి ఆయన మిమ్మల్ని వేరు చేసి పరిశుద్ధముగా మార్చి ఈ భూమి మీదనున్న సమస్త జనములలోనే మిమ్మల్ని ప్రత్యేకించిన వారిగా మార్చి హెచ్చిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, అయ్యా, మీ గొప్ప నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ని అందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. తండ్రి, మీరు మాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురు అని లేఖనము సెలవిచ్చినట్లుగా ఈరోజు మాకు కూడా ఈ పరిశుద్ధమైన జీవితమును అనుగ్రహించుము. దేవ, నీ యొక్క మధురమైన ప్రేమను మేము పొందుకొనున్నట్లు మాకటువంటి కృపను దయచేయము. తండ్రి, మా పట్ల నీకున్న ప్రేమను బట్టి నీ కుమారుని మా నిమిత్తము పంపించినందుకే నీకు వందనములు చెల్లించున్నాం.
మేము నీకు ప్రతిష్ట జనముగా ఉన్నందుకై వందనాలు. దేవా, ఈ భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా నీకు స్వకీయ జనమగునట్లు మమ్మల్ని విలువైన వారిగా ఏర్పరచుకొనుము. దేవా, నీ పరిశుద్ధ రక్తము చేత మా పాపములన్నిటినీ కడిగి పరిశుద్ధపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయా బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, వారు చేస్తున్న పని అంతటిని ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, పదో తరగతి పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరూ గడిచిన సంవత్సర కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనులాగున బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించి మంచి ఆరోగ్యము దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలని జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కుటుంబంలో నుంచి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలని జ్ఞాపకము చేసుకుని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.